హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గ్యాస్ అండ్ స్టవ్ లేకుండా ఎగ్ omelette ఎలా చేసుకున్నా ఇంత ఎండలో నేర్చుకుందాం పద. ప్రస్తుతం మనకైతే ఎండ 35 డిగ్రీస్ కొడుతుంది. మనం ఈ ప్లేట్ని 3 అవర్స్ పాటు ఇక్కడనే ఉంచుదాం. ఎండ టెంపరేచర్తోనే హీట్ అవుతుంది. అప్పుడు మన ఎగ్గుతోని omelette ఎలా చేయనో చూద్దాం. పక్కా వస్తుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా వెయిట్ చేయండి. ఎండ అయితే మస్తు కొడుతుంది. దోస్తుగాడు అయితే అసలు ఏంద్రాబాయిని ఎక్స్పెరిమెంట్. కార్తిక్, ఎలా ఫీల్ అవుతున్నావు ఇప్పుడు?
ఇంత ఎండలో మాడిపోతున్నా.
మండుతున్నట్టుంది.
ఫైనల్గా 2 అవర్స్ అయితే వెయిట్ చేసినాం. ఇదైతే చాలా హీట్ అయింది, అబ్బా చాలా వేడిగా ఉంది. ఇప్పుడు ఇది omelette అయితే లేదో చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనము ఎగ్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్కి హీట్ తర్వాత ఇక్కడ మనకు ఇలా omelette అన్నది తయారైంది చూడండి. మొత్తం లోపటిన అతుక్కపోయింది, ఆయిల్ వేయలేదు కదా, అయ్యో ఇలా అయింది చూడండి. ఎండకి ఇలా కూడా మనం తయారు చేసుకోవచ్చు. హాస్టల్ వాళ్ళకైతే చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇలా. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. బాయ్.